చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం ఇన్స్టెంట్గా అటుకులతో ఇలా లడ్డూలు అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగుంటాయి.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
చేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఫస్ట్ ఒక కప్పు బెల్లం అలాగే ఒక కప్పు అటుకులు అనేది తీసుకున్నాను. అలాగే ఇక్కడ కళాయి తీసుకొని దీంట్లోకి కొంచెం నెయ్యి అనేది వేసుకోవాలండి. అలాగే ఇక్కడ కిస్మిస్, బాదాము కొంచెం కట్ చేసుకున్నాను. ఆ పైన ఇవి రెండింటిని వేసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకుందామండి. అదే కళాయిలో ఇంకొంచెం నెయ్యి వేసి మనం మన అటుకులను అయితే రోస్ట్ చేసుకోవాలి. అటుకులు కొంచెం ఎర్రగా వచ్చేంతవరకు ఇలా మిక్స్ చేస్తూ రోస్ట్ చేసుకోవాలండి. అలా అయితే అటుకులు మంచిగా రోస్ట్ అయ్యి మనకి కరకరలాడుతూ టేస్ట్ అనేది బాగుంటాయి లడ్డూస్. సో ఇలా రోస్ట్ అయిన తర్వాత దీన్ని మనం ఇక్కడ మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా పూర్తిగా ఇలా మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టేసి కొంచెం లైట్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకుంటే బెల్లం అనేది వేసుకుంటే మనకి మంచిగా గ్రైండ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా పౌడర్లా కొంచెం గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోకి మనం బెల్లం అనేది వేసుకొని ఇలాగే ఇక్కడ రెండు ఇలాచీలు వేసుకున్నాను. మూత పెట్టి ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒకవేళ స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు అండి బెల్లం. ఇలా గ్రైండ్ చేసుకొని ఇక్కడ బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. చూడండి, ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం ఫస్టే వేయించి పెట్టుకున్నాం కదా బాదాం అండ్ కాజు, వీటిని కూడా ఇక్కడ వేసేసి ఇలా చేతులతో మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఏం కలపకపోయినా ఇలా లడ్డూలా అయితే వచ్చేస్తుంది. ఈ లడ్డూస్ని మనం అప్పటికప్పుడు అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎప్పుడన్నా గెస్ట్లు వచ్చినప్పుడు మనం స్వీట్స్ ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఇలా వెంటనే అటుకులతో ఇలా లడ్డు అనేది చేసి సర్వ్ చేసుకోవచ్చండి. అలాగే పిల్లలకి బయట నుంచి స్నాక్స్ తేకుండా ఇంట్లోనే ఇలా హెల్దీ వేలో చేసుకొని స్నాక్స్ బాక్సుల్లో కూడా స్నాక్స్ రూపంలో పెట్టొచ్చండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరాయో తెలియచేయండి.